రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అభయహస్తం పేరు మీద 6 గ్యారంటీలను ప్రజలకు చేరువగా తీసుకుపోవడానికి, దీర్ఘకాల సమస్యల పరిష్కారానికి ప్రజాపాలన కార్యక్రమం సహకరిస్తుందని బోథ్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలియజేశారు. బోథ్ పట్టణ కేంద్రంలో గల మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం స్థానిక సర్పంచ్ గొర్ల సురేందర్ యాదవ్తో కలిసి ఎంపీటీసీలు కుర్మే మహేందర్, షేక్ రజియా బేగం, నాజర్ అహ్మద్ ప్రారంభించారు. సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, అట్టడుగు వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, 6 గ్యారంటీల ద్వారా తెలంగాణలో నూతన శకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దారులు వేస్తున్నారని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సంధ్యారాణి, మండల అభివృద్ధి అధికారి Sushil Reddy, circle inspector Kiran, SI Ramu, Boath major గ్రామ పంచాయతీ ఈవో అంజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ అబూద్, ఎండి అబ్రర్, అబ్దుల్ హసీఫ్, పడిగెల భోజన్న, జి గంగాధర్, యూసుఫ్, ఉప సర్పంచ్ కట్ట పల్లవి, భూమేష్, మండలాధికారులు, ఐకేపీ సిబ్బంది, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
లేకుంటే గ్రామ పంచాయతీ తీసుకోండి, నేరుగా తీసుకొని మీరు రాయండి. ఫామ్స్ 100% దొరుకుతాయి. ఫామ్స్ రాలేవని చెప్పేసి ఎవరు చెప్పిన మాటలేని అటు పరువులు ఇటు పరువులు ప్రైవేట్ వ్యక్తుల దగ్గరకు పోయి పరువులు చేసి వాళ్ళ వెంబడ తిరిగే అవసరం లేదు. ఉన్నటువంటి ప్రజాపాలనలో భాగంగా గవర్నమెంటే సప్లై చేస్తుంది ఫామ్స్, గవర్నమెంట్ ఇస్తుంది కనుక ఇక్కడ దొరుకుతాయి లేదా గ్రామ పంచాయతీ దొరుకుతాయి. ప్రతి ఒక్కరు నేరుగా ప్రజలే వెళ్ళి అక్కడ ఫామ్స్ తీసుకొని అయినా మేము నింపని రాని ఎడల రోజుకు నలుగురు మందిని అక్కడ కూర్చోబెడతాం, వాళ్ళే నింపిస్తారు. మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీకు కావాల్సిన పట్టా పాస్బుక్ తీసుకొస్తే రోజు నలుగురు మందిని అక్కడ కూర్చోబెడతాం. గ్రామ పంచాయతీ కాడ కానీ కూర్చోబెడతాం, అక్కడ వాళ్ళే నింపిస్తారు. మీరేం టెన్షన్ తీసుకోకండి, ఏం బాధపడకండి. మరి ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలా, ఎందుకంటే ఇది ప్రజాపాలన, ప్రజల దగ్గరికి పాలన కనుక మీరు ఇప్పుడు మాత్రం ఈ స్కీమ్లో ఇప్పుడు కాకుండా 2 నెలలకు 3 నెలలకు మాత్రం ఖచ్చితంగా ఈ స్కీమ్ వర్తిస్తుంది, ఇంటింటికి లాభం జరుగుతుంది. కనుక ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అధికారులకు, బోత్ పట్టణ ప్రజలందరికీ పేరు పేరు.